చపాతీ కర్రతో జొన్న రొట్టెలు ఎలా తయారు చేస్తానో చూసేయండి. జొన్నలను మెత్తగా పట్టించి ఫైన్ పౌడర్ లెక్క ఉండాలన్నమాట. కొంచెం గిన్నెలో నీళ్ళు తీసుకొని దాంట్లో ఉప్పు కలిపేసి పిండిలో బాగా కలుపుకోవాలి. ఒకేసారి ఎక్కువ నీళ్ళు పోసుకోకుండా తగిన విధంగా కొంచెం కొంచెం వేసుకుంటా నీళ్ళు బాగా కలుపుకోవాలి. జొన్నల వల్ల మనకు హెల్త్ బెనిఫిట్స్ ఎక్కువ ఉంటాయి కాబట్టి ప్రతిరోజు తింటే బలంగా ఉంటాం. పిండిని ఇలాగా చపాతీ పిండి లెక్క కలుపుకున్నట్టు మెత్తగా కలుపుకున్నాం. ఇట్లా ఉంటలు చేసుకొని కింద పిండి వేసి చపాతీ కర్రతో రుద్దుతూ ఉండాలి. పొడి బియ్యం పిండి పైన కింద చల్లించుకుంటా రుద్దాల. ఫార్వర్డ్ అంటే రొట్టెను తిప్పుతా ఒత్తుకుంటుంటే అతుక్కోపోవు అన్నమాట. నెర్రలు వచ్చిన చోట అట్లా అతికించుకుంటా పోతుంటే నెర్రలు ఉండవు. మనకి ఎంత మందంలో ఎంత పతలంగా కావాలో చపాతీ లెక్క ఆ సైజులో చేసుకొని జొన్న రొట్టెలను మనకి ఆ సైజులో కావాలో ఆ సైజులో చేసుకోవచ్చు అన్నమాట. చూసారా ఎంత పతలంగా ఉన్నాయో. ఈ విధంగా చేతి మీద వేసుకొని దాని మీద పెనం మీద వేసుకోవాలి. అట్లా పొంగేటప్పుడు తడి క్లాత్తో రొట్టె మొత్తము తడిపేసి అట్లా కాడతో ఇంకో సైడుకు తిప్పేయాలి. కొంతసేపు కాల్చి రెండో సైడు తిప్పి చూడాలన్నమాట. కాలిందో లేదో అట్లా పొంగుతుంటే రెండో సైడు కాలినట్టు. మనకి ఎక్కడెక్కడ కాలలేదో ఆ సైడ్ అంతా తిప్పుకుంటా బాగా కాల్చుకుంటూ ఉంటుంటే ఎక్కడ పచ్చిగా లేకుండా బాగా జొన్న రొట్టెలు తయారవుతాయి అన్నమాట.